ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకుని ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు తక్షణమే నాలుగు డిఏలు విడుదల చేయాలని మాజీ మంత్రి harish rao డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని మదీనా మసీద్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో harish rao పాల్గొన్న అనంతరం పట్టణంలోని బీఆర్ఎస్ నేత ఇంట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ వంద రోజుల పాలనలో అన్ని వర్గాలను మోసం చేసిందని, అదే క్రమంలో ఉపాధ్యాయులను, ఉద్యోగులను కూడా వంచిందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగులకు నాలుగు డిఏలు బకాయి పడిందని, డిఏపై నిర్ణయం తీసుకుంటామని రివ్యూ మీటింగ్ పెట్టి మోసం చేసిందని ఆరోపించారు. ప్రతి ఏటా కేసీఆర్ పేద ప్రజలకు పండగ కానుకలు ఇస్తుండే అని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఈ రంజాన్ పండగకు ముస్లింలకు తోఫా బంద్ చేసిందన్నారు. కొంతమంది ఉద్యోగులకు మాత్రమే నెల మొదటి వారంలో జీతం ఇచ్చి అందరికీ ఇస్తున్నామని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని, ప్రభుత్వ ఉద్యోగులతో పాటు కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా మొదటి తేదీన జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
అంటే మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. ఏ వర్గాన్ని కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. ఇటు ఉద్యోగులకు, పెన్షనర్లకు, ముస్లిం మైనార్టీలకు కూడా తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు నిజంగా నిజాయితీ ఉంటే ఇప్పటికి కూడా ఎలక్షన్ కమిషన్కు రాసి ఉపాధ్యాయ ఉద్యోగులకు వెంటనే నాలుగు డిఏలు విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు రాయండి, ఎలక్షన్ కమిషన్ అనుమతిస్తుంది, అడగండి, వారి అనుమతి కోరండి. అనుమతి వస్తే తక్షణమే నాలుగు డిఏలు ఉపాధ్యాయ ఉద్యోగులకు ఇవ్వాలి. మీకు తెలుసు కోడొస్తుందని, మీ మేనిఫెస్టోలో పెట్టిండ్రు తక్షణమే మూడు డిఏలు ఇస్తామని. ఎందుకు మీరు నిర్ణయం తీసుకోలేదు? ఇది ఉపాధ్యాయ ఉద్యోగులకు మీరు చేసిన ద్రోహం కాదా? ఇప్పటికైనా ఈసీకి రాసి అనుమతి తెప్పించి నాలుగు డిఏలు ఉపాధ్యాయ ఉద్యోగులకు విడుదల చేయాలని, రిటైర్ అయిన ఉద్యోగుల బెనిఫిట్స్ తక్షణమే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.